నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ వీడియో తల్లిదండ్రులకు, ఎవరైతే మైనర్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరి తల్లిదండ్రుల కోసం చేస్తున్నా. దయచేసి ఈ వీడియో షేర్ చేయర్రి. ఎందుకంటే గత నెల రోజుల నుంచి మనం చాలా మాధ్యమాలలో చూస్తున్నాం, మైనర్ బాలికలు, మైనర్ బాలురు, చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి పోయే పిల్లలు, 15-16 సంవత్సరాల పిల్లలు గిట్ల గిట్ల సంఘటనలు జరిగినాయి అని. ఈరోజు కూడా న్యూస్లో చిత్తూరు జిల్లాలో అనుకుంటా ఒక సంఘటన జరిగింది. మైనర్ బాలుడు ఒక చిన్న పాపను అది చేసిండండి. సో మనం దీని గురించి మాట్లాడుకోవాల్సింది ఏం లేదు సార్. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటిదంటే ఇందులో తల్లిదండ్రుల పాత్రనే మెయిన్ అండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది అబ్జర్వ్ చేయర్రి. మన పిల్లలు అందరి దగ్గర ఇవాళ రేపు అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి. మొబైల్లో ప్రపంచం అంతా కనబడుతుంది. మంచి చూసేటోళ్ళు ఉంటారు, చెడు చూసేటోళ్ళు ఉంటారు. మంచి పిల్లలు అయితే స్టడీకి సంబంధించిన ఫోన్లో వెతికి స్టడీకి సంబంధించిన నాలెడ్జ్ని పెంచుకొని వాళ్ళ ఇంకో తోటి విద్యార్థులతో దాన్ని షేర్ చేసుకుంటారు. చెడు పిల్లలు అయితే వేరే విధాల గల వాటికి సంబంధించినవి తెలుసుకొని వాళ్ళు ఇంకో దాని చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా చెడగొడతారు. దీని మీద ఖచ్చితంగా తల్లిదండ్రుల దృష్టి ఉండాలి. పిల్లల్ని అంటే మనకేం పెద్ద ప్రాబ్లం లేదు. తల్లిదండ్రుల వాళ్ళ బాధ్యత తీసుకొని పిల్లలు ఏం చేస్తుర్రు, పిల్లల నడవడిక ఎట్లుందనేది చెక్ చేసుకోర్రి. లేకపోతే భవిష్యత్తులో మీ పిల్లల్ని మీరు కోల్పోవాల్సి వస్తుంది. మీ పిల్లల వల్ల వేరే ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు కూడా ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.